హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను తోటకూర ఫ్రై చేస్తున్నాను. మంచిగా కట్ చేసి వాష్ చేసి కట్ చేసి పక్కన పెట్టేశాను. Thotakura fry అలాగే అరటికాయ, ఒక 3 అరటికాయలు అయితే ఉన్నాయి. ఇవి కూడా ఫ్రై చేసేస్తే ఈరోజు వంట అయితే కంప్లీట్ అయిపోద్ది. ఈరోజు మీ ఇంట్లో ఏం స్పెషల్స్ చేస్తున్నారు? నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. సో ఫీవర్ వచ్చిన తర్వాత అసలు ఎలా అయిపోయిందంటే ఇంకా అసలు ఓపిక లేదనమాట. కాకపోతే ఇంకా బాబు స్కూల్ స్టార్ట్ అయిపోయింది, తను స్కూల్కి వెళ్ళిపోవాలి. ఇక ఇంట్లో వర్క్ కూడా స్టార్ట్ అయింది, స్టిచ్చింగ్ వర్క్ కూడా ఉంది. స్టిచ్చింగ్ వర్క్ ఇంకొంచెం ఒక 2-3 డేస్ అయితే ఇంకా అలా పక్కన పెట్టేస్తాను. ఇప్పుడప్పుడు స్టిచ్చింగ్ వర్క్ చేసే ఓపిక అయితే అస్సలు లేదండి. సో ఈరోజు అయితే ఇంట్లో పని అయితే కంప్లీట్గా చేయాలని అనుకుంటున్నాను. సో నిన్న ఒక వీడియో పోస్ట్ చేశాను, చాలా రోజుల తర్వాత పోస్ట్ చేశాను నేను. అంటే హెల్త్ బాగాలేదు కదా, సో దానివల్ల నేను పోస్ట్ చేయలేకపోయాను అనమాట. సో ఒక 2 వీక్స్ తర్వాత ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను, మంచి రీచ్ వచ్చిందండి. అసలు చాలా చాలా thanks అందరికీ కూడాను, చూసిన వాళ్ళకి అలాగే లైక్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks. ఇక నుంచి మన వీడియోస్ కంటిన్యూస్గా చేస్తాను. సో ఇప్పుడైతే కుకింగ్ ఈ వీడియో అంతా కూడా చూసేద్దాం.
సో ముందే చెప్పినట్టుగా వంట అయితే స్టార్ట్ చేసేసానండి. Aratikaya fry అలాగే తోటకూర ఫ్రై రెండు చేసేస్తున్నాను. సో రెండు ఫ్రై ఎందుకు చేస్తున్నానంటే ఇప్పుడు తోటకూర ఫ్రై లాగా చేసినా కూడా మనం కలుపుకొని తీసుకోవడానికి అంటే తినడానికి బాగుంటుంది కదా. సో అందుకని రెండు ఫ్రై చేసేసాను. అంటే పుల్లగూర లాగా చేద్దాం అనుకున్నాను, టమాటాలు పచ్చిమిర్చి చింతపండు అవన్నీ వేసి చేద్దాం అనుకున్నాను. కానీ ఇది వచ్చేసి తెల్ల తోటకూర అండి. ఇది ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. సో అందుకని ఇక్కడ ఫ్రై అయితే చేసేస్తున్నాను. ఇప్పుడు వర్షాల మూలాన ఈ ఆకుకూరలన్నీ కూడా ఎక్కువగా ఇసుక మట్టి ఎక్కువగా వస్తున్నాయండి. సో క్లీనింగ్ ప్రాసెస్ అనేది చాలా జాగ్రత్తగా చేయాలి. ఎందుకంటే ఇప్పుడు మా వారు తెచ్చిన తోటకూర చూడడానికి ఎంత ఫ్రెష్గా ఉందో, ఆ వేర్లు అవన్నీ కూడా అంత ఇసుకగా ఉందన్నమాట. అసలు ఎన్నిసార్లు అంటే దగ్గర దగ్గర ఒక 4 సార్లు అయితే ఈ తోటకూరని కడిగాను నేను. ఇవి ముక్కలు చేసి కడిగామనుకోండి ఇంకా ఇబ్బంది అయిపోతుందండి. ఎందుకంటే మనం కట్ చేసేసి కడగడం వల్ల అవి ఆకుల్లో ఆ ఇసుకంతా కూడా ఉండిపోతుంది. అలా కాకుండా ముందే దాన్ని వాష్ చేసేసి ఇసుకంతా పోయింది అనుకున్న తర్వాత మీరు ఇది కట్ చేసుకోవడం మంచిది. ఇక్కడ ఎంత జాగ్రత్తగా నేను కట్ చేసినా కూడా అక్కడక్కడ అంటే 99% లేదు, ఒక 1% అయితే ఇసుక అనిపించింది అనమాట. అంత సన్న ఇసుక అలా ఉండిపోయింది. సో ఆకుకూరలు వాష్ చేసుకునేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా చేసుకోవాలి, లేదంటే ఇంకా అది మనం వండి వేస్ట్, అలాగే తినలేం కూడాను. సో ఇక్కడైతే నేను ఆనియన్స్ అవి ఫ్రై చేసుకున్న తర్వాత తోటకూర అయితే వేసేసాను. తర్వాత ఉప్పు పసుపు కూడా వేసేసాను.
ఇందులో కొద్దిగా వెల్లుల్లిపాయలు ఎక్కువగా వేసుకుంటే బాగుంటుందండి హెల్త్కి. ఆకుకూర మంచిది, అలాగే వెల్లుల్లిపాయలు కూడా మనం తీసుకోవడం వల్ల మంచిదే కాబట్టి, అంటే ఇలాంటి ఫ్రైస్ అవి చేసేటప్పుడు వెల్లుల్లిపాయలు కొద్దిగా ఎక్కువగా తీసుకుంటే బాగుంటుంది. సో వెల్లుల్లిపాయలు అయితే వేసాను. తర్వాత అరటికాయలు పీల్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ 3 అరటికాయలే ఉన్నాయండి చిన్నవి. సో వాటిని ఇలాగా ముందైతే తొక్కంత తీసేసి కట్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇది పీల్ చేసేటప్పుడు అది మరీ ఎక్కువగా తీయకూడదండి. అసలు యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పుడు కొంచెం ఎక్కువే తీసేసాను నేను, ఎందుకంటే పీలరు అంటే మామూలుగా పీల్ చేసుకునేది కనిపించట్లేదు అనమాట. అదైతే అంటే కొంచెం పల్చగా తీస్తుంది ఇది తొక్క తీసేటప్పుడు. ఈ రెడ్ కలర్ది ఏంటంటే, అంటే ఇవి పీల్ చేసేవి ఒక 3 కలర్స్ ఉంటాయండి. బ్లాక్, బ్లూ అలాగే రెడ్ ఉంటుంది. సో బ్లాక్ కలర్ వచ్చేసి ఇవి వెజిటేబుల్స్ అవి పీల్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అది ఎక్కడ పెట్టేశానో ఏంటో అసలు కనిపించట్లేదు. ఈ రెడ్ కలర్ది వచ్చేసి కొంచెం హార్డ్గా ఉంటాయి కదా, అంటే గుమ్మడికాయ అలాంటివి పీల్ చేసుకోవడానికి అనమాట. సో అది కొద్దిగా తొక్క ఎక్కువ తీసేస్తుంది. సో దాంతో పీల్ చేయడం వల్ల ఇది మరీ ఎక్కువగా పీల్ ఆఫ్ అయిపోయింది. సో ఇక్కడ అరటికాయలు కూడా నేను కట్ చేసేసుకుని ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇది ఎప్పుడు కూడా మనం ఫ్రై చేసేటప్పుడు సిమ్లో ఉంచి ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి, ఏ వెజిటబుల్ అయినా సరే. సో ఇక్కడ రెండు కూడా సిమ్లో ఉంచేసి నేను స్లోగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి అరటికాయ ఫ్రై చేసేటప్పుడు ఏంటంటే ఆనియన్స్ అవన్నీ వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత అరటికాయ ముక్కలు వేస్తాం కదా, ఇవి వేసే ముందే ఆయిల్లోనే కొద్దిగా ఉప్పు పసుపు కూడా వేస్తే అడుగంటకుండా ఉంటాయి అన్నమాట. దానికి తగ్గట్టు ఇక్కడ నేను ఐరన్ కడాయిలో చేస్తున్నాను కాబట్టి అది మరీ ఓవర్ హీట్ అయిపోతుంది.
రెండైతే ఉడికిపోయినాయి. ఇక ఉప్పు కారం వేసేస్తే Aratikaya fry అలాగే తోటకూర ఫ్రై రెండు రెడీ అయిపోతాయి.
సో అందుకని నేను అందులో ఉప్పు పసుపు వేసి తర్వాత అరటికాయ ముక్కలు వేసాను. తర్వాత అవి మగ్గేటప్పుడు కొంచెం వాటర్ చిలకరించేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. సో ఫైనల్గా ఇక్కడ కర్రీస్ రెండు రెడీ అయిపోయినాయండి. ఇక నా లంచ్ టైం అయితే అయిపోయింది. త్వరగా తినేస్తున్నాను.
తోటకూర చాలా బాగుంది, Aratikaya fry.
నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి వైరల్ ఫీవర్స్ ఎక్కువగా ఉన్నాయని చెప్పి. సో అసలు ఎవరిని అడిగినా కూడా నాకు వైరల్ ఫీవర్ వచ్చింది, లేదంటే చికెన్ గున్యా వచ్చింది అలాగా చెప్తున్నారనమాట. ఆ ఫీవర్ వచ్చిన తర్వాత నీరసం కూడా బాగా ఎక్కువైపోతుందండి. నేను కూడా చెప్పాను కదా ఫీవర్ తర్వాత బాగా నీరసం అయిపోయింది, తగ్గట్లేదు అని చెప్పి. సో ఇలా నీరసంగా ఉన్నప్పుడు ఏం చేయాలి ఏంటి అని చెప్పి నేను అక్క వాళ్ళ అబ్బాయిని అడిగాను.
చాలా నీరసంగా ఉంటుంది, అసలు ఏ పని చేసుకోలేకపోతున్నాము అని చెప్పానంటే అప్పుడు తను మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ సజెస్ట్ చేశాడనమాట.
ఇడ్లీ చేసి చేసి టిఫిన్ అంటే నాకు విరక్తి కలిగిపోయింది. అసలు ఇడ్లీ అంటే అమ్మో అనిపిస్తుంది.
సో అవి వేసుకున్న దగ్గర నుంచి నీరసం అయితే తగ్గిందండి, ఇప్పుడైతే బాగుంది.
ఈరోజే ఇంకా ఇలాగ ఒక 2 కూరలు అయితే చేశాను.
సో నేను, మా వారు, అలాగే మా అబ్బాయి ముగ్గురం కూడా మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ అయితే వేసుకుంటున్నామండి.
అస్సలు ఓపిక లేదు.
సో ఎవరైతే ఈ ఫీవర్ వచ్చి బాగా నీరసంగా ఉంది అని అనుకుంటున్నారో వాళ్ళు కంపల్సరీ ఈ మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ వేసుకోవడానికి ట్రై చేయండి.
నా మొహం చూస్తే అర్థమవుతుంది కదా అసలు ఎంత డల్ అయిపోయింది, ఎంత నీరసం అయిపోయిందో.
సో ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి multipurpose glue అండి. అంటే కుందన్స్ లేదంటే సీక్వెన్స్ అవి అంటించడానికి యూస్ చేస్తాం కదా, సో దానికి సంబంధించింది అనమాట. మామూలుగా అయితే ఫ్యాబ్రిక్ గ్లూ ఉంటుంది కదా, అంటే అంతకుముందు నేను వీడియోస్లో చూపించాను కుందన్స్ అవి అంటించేటప్పుడు, అది వచ్చేసి వైట్ కలర్లో ఉంటుంది. తర్వాత ఆరిపోయిన తర్వాత ట్రాన్స్పరెంట్ అవుతుంది. సో అది అంటే ఆరడానికి కూడా కొద్దిగా టైం ఎక్కువ పడుతుందండి. సో అలా కాకుండా ఈ multipurpose glue తీసుకున్నాం అనుకోండి, ఇది వచ్చేసి B7000 అండి. సో ఇదేంటంటే అది చూడడానికి చాలా ట్రాన్స్పరెంట్గా ఒక జెల్ ఫామ్లో ఉంటుందన్నమాట. సో ఇది వేసేసి మనం కుందన్స్ అవి అంటించినప్పుడు చాలా తొందరగా అంటుకుంటుంది, ప్లస్ ఫ్యాబ్రిక్ మీద మచ్చలు మరకల్లాగా కనిపించదు. సో ఇలా ఉంటుందన్నమాట, ట్రాన్స్పరెంట్ లాగా ఉంటుంది. దీనికి ఇలా మూత కూడా చాలా సెక్యూర్డ్గా ఇచ్చారండి. అంటే అది ఆరిపోతే మళ్ళీ గ్లూ రాదు కదా, సో అందుకని ఇలాగ చిన్న మూతకి ఒక ఐరన్ది చిన్న రాడ్ లాగా ఇచ్చారనమాట. సో ఎప్పటికప్పుడు అది అలా పెట్టేసుకోవడం వల్ల గ్లూ అనేది ఆరిపోకుండా ఉంటుంది. సో ఇక ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో మా వారు టీ చేసి ఇమ్మంటే తనకి చేసి ఇచ్చానమాట. ఇక ఆఫీస్కి అయితే వెళ్ళిపోవాలి. మా వారికి ఫీవర్ తగ్గింది, అలాగే నీరసం కూడా తగ్గింది. కాకపోతే కాఫ్ అనేది కంట్రోల్ అవ్వట్లేదండి, బాగా ఎక్కువైపోతుంది. వాళ్ళు చేసేది మార్కెటింగ్ జాబ్ కాబట్టి ఎక్కువ మాట్లాడాల్సి వస్తుంది, దానివల్ల రెస్ట్ లేక కాఫ్ అనేది అస్సలు తగ్గట్లేదు. సో అందుకని టీ పెట్టమన్నప్పుడు కూడా అందులో కొద్దిగా మిరియాలు వేసి టీ అయితే చేసిచ్చాను. మిరియాలు వేయడం వల్ల గొంతులో నస అనేది ఉండదు కదా, సో దానివల్ల దగ్గు కూడా తొందరగా తగ్గుతుంది. అందుకని మిరియాలు వేసి టీ పెట్టించాను. ఇక ఇది వచ్చేసి నైట్ టైం అనమాట. ఉతికిన బట్టలన్నీ కుర్చీలు అలాగే ఉండిపోయినాయి. సో అవన్నీ తీసి మడత పెడుతూ ఉన్నాను. అంటే హెల్త్ బాగాలేదు కదా, సో అప్పటి నుంచి బట్టలన్నీ కూడా అలాగే ఉండిపోయినాయి. వాషింగ్ మిషన్లో వేస్తున్నాను, ఆరేస్తున్నాను, ఆరిపోయినాయి అని తీసుకొచ్చి కుర్చీలో వేస్తున్నాను అనమాట, మడత పెట్టట్లేదు. సో ఇక అలాగా ఒక బాహుబలి కొండలాగా తయారైనాయి అనమాట. సో ఇక ఈరోజు అయితే కంప్లీట్ చేసేయాలి ఈ వర్క్ అని చెప్పి అలా కూర్చున్నాను అనమాట. కూర్చుని మడత వేస్తూ ఉంటే మధ్య మధ్యలో మా అబ్బాయి వచ్చి డిస్టర్బ్ చేస్తూ ఉన్నాడు. అయితే మా అబ్బాయితో మాట్లాడట్లేదు అనమాట ఇప్పుడు, ఎందుకంటే తను ఈరోజు స్కూల్కి వెళ్ళాడు కానీ ట్యూషన్కి వెళ్ళలేదు. అంటే తనకి కూడా కాఫ్ తగ్గలేదన్నమాట. సైకిల్ తొక్కడం వల్ల ఇంకా ఆయాసంతో దగ్గు ఎక్కువైపోతుంది. ఇక నేను ట్యూషన్లో అంతసేపు కూర్చోలేను అని చెప్పి వాళ్ళ డాడీకి కాల్ చేసి ఇంటికి వచ్చేసాడు అనమాట పర్మిషన్ తీసుకొని. సో నేనేమనుకున్నానంటే స్కూల్ అయిపోయింది కదా, అటు నుంచి అటు ట్యూషన్కి వెళ్ళిపోయి ఉంటాడు అని చెప్పి నా పని నేను చేసుకుని ఉంటే ఇంకా తను మధ్యలో వచ్చేసాడు. ఇక ట్యూషన్ మానేసాడని చెప్పి నేను సీరియస్గా తనతో మాట్లాడకుండా నా పని అయితే నేను చేసుకుంటున్నాను.
సో మధ్య మధ్యలో వస్తూ ఉన్నాడు అనమాట. మా ఫ్రెండ్ కాల్ చేయాలి, ఫోన్ కావాలి, ఫోన్ కావాలి అని చెప్పి అడుగుతూ ఉన్నాడు. ఇక నేను అతనితో మాట్లాడకుండా బట్టలు అయితే మడతేస్తూ ఉన్నాను. అంటే లాస్ట్ వీక్ అంతా కూడా తను స్కూల్కి వెళ్ళలేదు కదా, సో ట్యూషన్ కన్నా వెళ్తే అట్లీస్ట్ పెండింగ్ వర్క్ అవన్నీ కంప్లీట్ అవుతాయి కదా అని చెప్పని అనుకుంటే తను వెళ్ళలేదన్నమాట. సో ఇక అందుకని ఇంకా నేనైతే తనతో మాట్లాడట్లేదు. చూడండి మధ్య మధ్యలో ఎలా వస్తున్నాడో, మళ్ళీ వీడియో వస్తుంది, వీడియో తీస్తున్నాను కదా అని చెప్పి గబగబా పారిపోతున్నాడు అనమాట.
ట్యూషన్ డుమ్మా కొట్టాడు ఈరోజు. ట్యూషన్ డుమ్మా కొట్టేసి ఇంట్లో ఉండి చదివేస్తున్నాడు అనమాట మా అబ్బాయి. ఇప్పుడు వీడియో తీస్తుంటే అటు పారిపోతున్నాడు. నేనేమో ఇక్కడ ఇంత పని పెట్టుకున్నా, ఇగో బట్టలు కుర్చీలు కూర్చోవడం కన్నా కూడా ఈ ఉతికిన బట్టలు వేసుకోవడానికి బాగా యూజ్ అవుతున్నాయి అన్నమాట. సో ఇక్కడ మడతేస్తా ఉంటే నాకు ఫోన్ కావాలి, మా ఫ్రెండ్కి ఫోన్ చేయాలి అని చెప్పి అంటున్నాడు మా అబ్బాయి. ట్యూషన్కి మాత్రం వెళ్ళలేదు, డుమ్మా కొట్టేశాడు ట్యూషన్కి. అదనమాట.
ఇక నైట్ వచ్చేసి మా అబ్బాయికి డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేసి ఇచ్చాను. అంతకుముందు వైట్ కలర్ డ్రాగన్ ఫ్రూట్ తీసుకొచ్చారండి, ఇప్పుడు పింక్ కలర్ తీసుకొచ్చారు. సో నాకైతే పింక్ కలర్ కన్నా కూడా వైట్ కలరే టేస్ట్ అనిపించింది. ఇది చూడడానికి కలర్ ఉంది కానీ చప్పగా ఉందండి, టేస్ట్ అయితే అంతగా ఏం అనిపించలేదు. చూడడానికి కలర్ఫుల్గా ఉంది అంతే. వైట్ కలర్ది అయితేనే కొంచెం స్వీట్ స్వీట్గా అక్కడక్కడ పుల్ల పుల్లగా బాగుందన్నమాట. సో ఇక మా అబ్బాయికి అయితే ఈ ఫ్రూట్స్ అయితే కట్ చేసి ఇచ్చేసాను. తను తినేసిన తర్వాత ఇక నైట్ అనమాట.
Good night friends,
ఇక్కడ చూడండి Syrup వేసుకోమంటే ఏం చేస్తున్నాడో.
good night, good night. సిరప్ వేసుకుంటున్నా నందన్. సిరప్ టేస్ట్గా ఉంది కదా అని చెప్పి మొత్తం తాగేసిన నందన్. జ్వరమేమో కానీ మొహం అంతా లాగేసింది.